సంక్షేమ పథకాల పేరుతో ప్రభుత్వాలు ప్రజల్ని బద్ధకస్తులుగా మారుస్తున్నాయి అని chinnajeeyar swamy వ్యాఖ్యానించారు. కృష్ణా జిల్లా బాలపుపాడు మండలం వీరవల్లిలో విజయ డైరీ కొత్త యూనిట్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా chinnajeeyar swamy మాట్లాడుతూ ప్రభుత్వాలు రకరకాల రాయితీలు, తాయిలాలు ఇస్తున్నాయని, పుడితే ఒకటి, పోతే ఒకటి, కూర్చుంటే ఒకటి, నడిస్తే ఒకటి, పడుకుంటే మరొకటి, తింటే రాయితీ, తినకపోతే రాయితీ, ఇట్లా ప్రతిదానికి రాయితీలు ఇస్తున్నారని ఆయన తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. వీటి వల్ల, ఈ రాయితీలు ఇవ్వటం, ఈ సంక్షేమ పథకాలు ఇవ్వటం వల్ల ప్రజలు పూర్తిగా బద్ధకస్తులుగా మారిపోతున్నారని, బలహీనులుగా తయారవుతున్నారని ఆయన అన్నారు. అన్నీ మన ఇంటికే తెచ్చిస్తుంటే ఇంకా పనెందుకు అనేటువంటి ధోరణిలో ప్రజలు ఉన్నారని chinnajeeyar swamy అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఎవరికి వారు ఈ వ్యాఖ్యల్ని అన్వయిస్తున్నారు. ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా, మరో రాజకీయ పార్టీకి వ్యతిరేకంగా అన్వయాలు అయితే నడుస్తున్నాయి. మిగ్జామ్ తుఫాన్ ప్రభావం తిరుపతి, బాపట్ల జిల్లాలో పంట దెబ్బతిన్న ప్రాంతాల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటన కూడా చేశారు. వాకాడు మండలం బాలిరెడ్డిపాలెంలో దెబ్బతిన్నటువంటి స్వర్ణముఖి రివర్ బ్యాంక్ని అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఫోటో ప్రదర్శనని కూడా ఆయన పరిశీలించారు. ఆ తర్వాత తుఫాను బాధితులతో ప్రజలతో మాట్లాడారు. అక్కడి నుంచి బాపట్ల జిల్లాలో వెళ్ళి కర్లపాలెం మండలం పాత నందయ్యపాలెం వద్ద నీటి వద్ద ఉన్నటువంటి మిర్చి పంట ఇవన్నీ కూడా ఆయన చెక్ చేశారు. ఆ తర్వాత మరోపక్క తెలంగాణ మంత్రివర్గ విస్తరణ మీద అక్కడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనదైన శైలిలో కసరత్తు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళారు, ఆ సంగతి మనకు తెలిసిందే. కొత్త మంత్రివర్గంలో తీసుకునే వారితో పాటుగా 11 మంది మంత్రుల యొక్క శాఖల మీద కాంగ్రెస్ పెద్దలతో రేవంత్ రెడ్డి చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. 11 మంది మంత్రులు రీసెంట్గానే ప్రమాణ స్వీకారం చేశారు ముఖ్యమంత్రితో పాటుగా. సో వాళ్ళందరికీ కూడా శాఖలు కేటాయించాల్సి ఉంది. త్వరలోనే ఆయన తిరిగి వచ్చి ప్రజలందరి సమక్షంలో మంత్రివర్గ విస్తరణని చేసేటువంటి అవకాశం కనిపిస్తోంది. తెలంగాణ క్యాబినెట్లో దాదాపు 18 మంది లేదా 17 మంది మంత్రులతో రేవంత్ రెడ్డి రంగంలో దిగుదామని చూస్తున్నారు. సో ఈ సందర్భంలో ప్లాన్డ్గా రేవంత్ రెడ్డి ముందుకెళ్తున్నారు. జి వినోద్, ప్రేమ్ సాగర్ రావు సైతం మంత్రి పదవుల కోసం హైకమాండ్ కలిశారు. దీంతో అసలు మిగిలిన 6 మంత్రి పదవులు ఎవరికి ఇస్తారు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం బాధ్యతలు స్వీకరించిన మంత్రులతో పాటుగా కొత్త మంత్రుల శాఖని పర్యటనలో రేవంత్ ఖరారు చేస్తారన్న సమాచారం. సోనియా గాంధీ జన్మదినం సెంటిమెంట్గా భావిస్తున్న రేవంత్ అసెంబ్లీ సమావేశాలు పూర్తిస్థాయి ప్రభుత్వం గ్యారంటీల అమలు ద్వారా ప్రత్యేకంగా ఆ రోజు నిలిచిపోవాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందుకే ఆయన అంత హుటాహుటిన బయలుదేరుతున్నారు. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో గెలుపు సాధించింది. కాంగ్రెస్ పార్టీ బెటర్గా చేయగలుగుతుందా లేకపోతే కేసీఆర్ ఉంటేనే బాగుండేదని మీరు చెప్పండి. కేసీఆర్ is better లేదా రేవంత్ రెడ్డి is better అనేటువంటి కామెంట్ని మీ అభిప్రాయంగా మీరు చూస్తున్న వీడియో కింద కామెంట్గా కంపల్సరీ తెలియజేయండి.